హాయ్ అండి అందరికీ. Welcome to maa prayanam. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ టైం శ్రీశైలం వెళ్ళాం కదా, శ్రీశైలం నుంచి హైదరాబాద్కి అనమాట. డ్యామ్ కోసం కొన్ని వివరాలు చెప్తాను. ఈ డ్యామ్ చాలా అద్భుతమైందండి. 1965లో స్టార్ట్ చేశారనమాట. 1981కి పూర్తయింది. డ్యామ్ పూర్తిగా కాంక్రీట్ గ్రావిటీ డ్యామ్ అనమాట. అది 145 మీటర్లు ఎత్తు సుమారుగా ఉంటుందండి. పొడవు అయితే 512 మీటర్లు. చూసారా ఎంతమందో అక్కడ ఆగి ఎంతమంది చక్కగా బ్రతుకుతున్నారు, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇది భారతదేశంలో అతి ఎత్తైన డ్యాంలో ఒకటండి. ఇది పూర్తి స్థాయి నీటి మట్టం సుమారు 885 అడుగులు. అది అంత భారీ అనమాట. భారీగా నీటి నిల్వ చేసే సామర్థ్యం కలది. వరద నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుందంట. అలాంటి అద్భుతమైన ప్రదేశం. ఈ డ్యామ్ చుట్టూ ప్రయాణం చాలా కష్టంగా అనిపించింది చూస్తే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు విద్యుత్ సరఫరా జరుగుతుందండి. వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలదనమాట. విద్యుత్ ఉత్పత్తి, సాగునీటి సరఫరా, వరద నియంత్రణ, తాగునీటి అవసరాలు, అన్ని రాష్ట్రాల మధ్య నీటి సమతుల్యత ఇక్కడ ప్రత్యేకత. చూశారు కదా, వర్షాకాలంలో చూడాలి అసలు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి దగ్గరగా ఉండటం ఇంకా ప్రత్యేకత. డ్యామ్ వల్ల శ్రీశైలం ప్రాంతం అభివృద్ధి చెందింది. భక్తులు ప్లస్ పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తారట ఇక్కడికి. నల్లమల్ల అడవులు, కృష్ణానది విస్తృత దృశ్యం, వర్షాకాలంలో డ్యామ్ గేట్లు తెరిస్తే అద్భుతమైన సుందరమైన దృశ్యం కనిపిస్తుంది అనమాట. ఆధ్యాత్మిక క్షేత్రం ప్లస్ ఇంజనీరింగ్ అద్భుతం అనమాట. ఈ రెండు ఒకే చోట కలిసిన అరుదైన ప్రదేశం శ్రీశైలం అండి. అంత చక్కటి ప్రదేశం, అంత చక్కటి ప్రాంతం అనమాట. ఈ ఈ జర్నీలో మనం కృష్ణారామ అనుకుంటూ, లేదంటే ఆ శ్రీశైలనాథుని తలుచుకుంటూ అలా మనం వెళ్ళిపోవాలి తప్ప కొంచెం ఎక్కువ భయపడతాము అంటే కుదరదు. చెప్పాను కదా ఎంత ఎత్తులో ఉంటుంది అనేది. ఇటు కొంచెం మనం డ్యామ్ ఆ మాత్రం కదులుతున్న కాస్త ముందుకు వెళ్తుందనే ఆ టైంకి చక్కగా అక్కడ చేపలు రకరకాలండి, పచ్చివి, ఆరబెట్టినవి, ఎండువి, అనేక రకాలైన చేపలు. అంటే జాలర్లనే మనం అనుకుంటాం, కులం గోత్రాల కోసం కాదు. అక్కడ చక్కగా చేపలు పడుతున్నారు. ప్రదేశం అయితే రెండు కళ్ళు సరిపో. సన్సెట్ టైంలో మేము అక్కడ స్టార్ట్ అయ్యామండి. మీకు కూడా లాస్ట్ టైం చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. ఎంత అద్భుతంగా అంటే ఇలాంటి ప్రాంతాలు సన్ రైజ్, సన్సెట్ ఆ టైంలో చూస్తే మహా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా రకరకాల చేపలు. బస్ కొంచెం స్పీడ్ వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఘాటి మొత్తం అక్కడికి వెళ్ళేటప్పటికి సన్సెట్ అయిపోద్ది, ఇంకా ఇబ్బంది అని తను కొంచెం ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రమే ఆయన స్పీడ్గా వెళ్ళగలరు. ఇంకొంచెం ముందుకెళ్తే అసలు కుదరదనమాట. ఇక్కడ సామాన్యంగా ఉంది కాబట్టి వెళ్తున్నారు. దట్టు పర్వాలేదు, మనకి చూడడానికి భయం. కానీ ఇంకొంచెం ముందుకెళ్తే ఫుల్ ఫారెస్ట్ అండి. చూసారు కదా, సుందరమైన అద్భుతమైన ప్రదేశం. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కసారి కొంచెం స్పీడ్గా వెళ్ళి కొంచెం స్లోగా చేస్తున్నారు. అక్కడ మనం ఇంకా ఆగడానికి అవ్వదు కదా, ఎందుకంటే మనం బుక్ చేసుకున్నాం కాబట్టి. విపరీతం జనాలు ఉన్నారు. నేను మిస్ అయ్యానని కొంచెం కూడా ఫీల్ అవ్వలేదన్నమాట. ఎందుకనంటే స్టార్టింగ్ నుంచి మనం బస్ తీసిన కొంతసేపటికే స్టార్ట్ అయ్యిందండి. ఆ డ్యామ్ చుట్టూ తిరుగుతున్నాం అనమాట. అంటే మిస్ అయ్యాం, జస్ట్ ఇలా పాస్ అయిపోయాం అనడానికి లేదు.
అలాగా ఆ ఎత్తైన ప్రదేశంలో మనం స్టార్ట్ అయ్యి అలాగ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. మీరు అబ్జర్వ్ చేస్తే అర్థమైపోద్ది. అందుకని ప్రత్యేకంగా అక్కడ ఆగి చూడలేదు అనే బాధ అయితే నాకు లేదు. ఇదిగోండి, ఇక్కడ మొదలై అవతల వైపుకి వెళ్తామన్నమాట. అలాగనమాట. కొంచెం వరదలు ఎక్కువ వచ్చేటప్పుడు, ఉధృతంగా వాటర్ ప్రవహిస్తున్నప్పుడు గుట్టలు గుట్టలుగా రాళ్ళు అనమాట. మీరు ముందు వెళ్ళింది ఆ క్లిప్ మీరు చూసే ఉంటారు. గుట్టలు గుట్టలుగా రాళ్ళు పడిపోయి ఉన్నాయి. వాటర్ ఒకలాంటి కలర్ అండి. బోట్లు అయితే చాలా తిరుగుతున్నాయి. చెప్పాను కదా, అంటే అసలు ఈ డ్యామ్ ఏంటి అనేది నాకు తెలిసిన కొంతవరకు షేర్ చేశాను. ఏంటి మనకు కొంతైనా ఓహో ఇదా సంగతి అని తెలుసుకుందామని. ఎందుకంటే నాకు కొన్ని విషయాలు తెలియదు, ఇప్పుడే నేను తెలుసుకున్నాను కాబట్టి. ఇది ఎవరికైనా ఉపయోగపడితే మంచిది. మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఆగలేకపోతున్నాం మన బాధ అయితే అస్సలు లేదు, బాధపడాల్సిన అవసరమే లేదు. వర్షాకాలంలో విపరీతం వాటర్ వచ్చేటప్పుడు గేట్లు ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు చూడాలి కృష్ణానది అందాలు. కృష్ణమ్మ పొంగి పొర్లుతుంది, భలే అనిపిస్తుంది అనమాట. అది లాస్ట్ టైం నేను ఒక షార్ట్ చూసాను, అబ్బా ఎంత బాగా అనిపించింది అంటే, మొన్నే కదా మనకు వర్షాకాలం వెళ్ళింది, బాగా అనిపించింది. నాకు అదే గుర్తొచ్చింది, నేను చూసాను, ఎవరిదనేది నాకు ఐడియా లేదు, బాగుందని. ఇదిగోండి ఇలా అనిపిస్తుంది కదా, ఇలా చూస్తే చాలా లోతు అనమాట బస్సులోంచి. ఇది ఈ ప్రాంతంకి వచ్చేటప్పటికి సన్సెట్ అయితే మాత్రం కొంచెం ప్రమాదమే, అది మనం చూసుకోవాలి. 2 వీలర్స్ 4 వీలర్స్ వెళ్తున్నాయి చూడండి, ఇలా వెళ్తుంది కదా బస్సు, ఆపోజిట్ బస్ దగ్గర అయిపోయింది అనమాట. ఇంకిద్దరు గొడవ చేసుకున్నారు, అక్కడ చప్పుడు చేస్తూనే ఉన్నారు, బట్ ఆయన పట్టించుకోలేదు. సన్సెట్ చూసారు ఎంత వేగంగా అయిందో. ఇక్కడ నుంచి మొత్తం అడవిలో ప్రయాణం అండి అయ్యింది. అందుకు ఇంక నేను అదంతా పెట్టలేదు, భయంకరంగా ఉందని చెప్పి ఇక్కడ హైదరాబాద్కి చేరుకున్నాము. ఇంకా తమ్ముడాల ఇంటికి maa prayanam, cab book చేసాము. చాలా మంచి ప్రయాణం అండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.